హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మీకు కుక్కుటేశ్వర స్వామివారి ఆలయాన్ని చూపిస్తున్నాను. అష్టాదశ శక్తిపీఠాలలో 10వ శక్తిపీఠంగా విరాజిల్లుతున్న పురుహూతిక అమ్మవారిని, అలాగే స్వయంభూ దత్తాత్రేయ క్షేత్రాన్ని మనం దర్శించుకుందాం. ఈ మూడు ఆలయాలు ఒకే ప్రాంగణంలో ఉన్నాయి. శివుడు బోలాశంకరుడు, ఆయనే కాలస్వరూపుడు. పరమేశ్వరుడు వెలిసిన క్షేత్రాలలో మహిమాన్వితమైన పిఠాపురం కుక్కుటేశ్వర స్వామివారి గురించి తెలుసుకుందాం. పరమేశ్వరుడు సర్వాంతర్యామి. పరమేశ్వరుడు వెలిసిన ప్రాచీన ఆలయాల్లో శ్రీ కుక్కుటేశ్వర స్వామివారి క్షేత్రం కూడా ఒకటి. ఈ ఆలయ దర్శనం ఎన్నో జన్మల పుణ్యఫలం. ఈ క్షేత్రంలో కోడిపుంజు రూపంలో కొలువు తీరిన కుక్కుటేశ్వర స్వామివారి గురించి ఒక పురాణ గాథ ఉంది. పూర్వం విష్ణు భక్తుడైన గయాసురుడు అనే రాక్షసుడు కఠోర తపస్సు చేస్తాడు. విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతారు. గయాసురుడు నన్ను చూసే ఎవరైనా మోక్షాన్ని పొందాలి అనే కోరికని కోరుతాడు. విష్ణువు తన కోరికను తీర్చుతారు. తర్వాత గయాసురుడు భూమిపై ఉన్న ప్రతి ఒక్కరూ మోక్షాన్ని పొందాలనే ఉద్దేశ్యంతో గయాసురుడు తన శక్తిని ఉపయోగించి తన శరీర పరిమాణాన్ని పెంచుకోవటం ప్రారంభిస్తాడు. అందరూ మోక్షాన్ని పొందితే సృష్టిలో అసమతుల్యత ఏర్పడుతుందని ఆందోళన చెంది పరిష్కారం కోరుతూ ఇంద్రుడు త్రిమూర్తులను పరిష్కారం కోరుతారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమని తాము బ్రాహ్మణులుగా మార్చుకొని యజ్ఞం చేయటానికి స్థలం కావాలని గయాసురుణ్ణి సంప్రదిస్తారు. భూమిపైన చాలా చెడు సంఘటనలు జరుగుతున్నాయని, పవిత్రమైన గయాసుర శరీరం పైన యజ్ఞం చేయాలనుకుంటున్నామని త్రిమూర్తులు గయాసురుడితో చెప్తారు. ఈ యజ్ఞం 7 రోజులు జరుగుతుందని, యజ్ఞం మధ్యలో లేస్తే వెంటనే సంహరిస్తామని చెప్పగా అందుకు గయాసురుడు అంగీకరిస్తాడు. గయాసురుడు శిరస్సును శిరోగయలో, నాభిని ఒరిస్సాలో జాజాపూర్లో, తన పాదాన్ని పిఠాపురంలో ఉంచి భూమిపై పడుకుని నిద్రపోయాడు. యజ్ఞం జరుగుతున్న 7వ రోజున శివుడు తెల్లవారకు ముందే కోడిపుంజు రూపంలో వచ్చి కూస్తారు. దీనితో యజ్ఞం పూర్తయింది అనుకుని గయాసురుడు లేస్తాడు. వెంటనే త్రిమూర్తులు అతన్ని వధిస్తారు. గయాసురుడు పాదాలు పడ్డ చోటు పాదగయ అయింది. అలాగే గయాసురుడి తల పడిన చోటు శిరోగయ అని, నాభి పడిన చోటు నాభిగయ అయింది. శివుడు కోడిపుంజుగా దర్శనమిచ్చిన అనంతరం ఈ పిఠాపురంలోనే కుక్కుటేశ్వరుడుగా అవతరించి విశేష పూజలు అందుకుంటున్నారు. పాదగయ కోనేరుకు ముందు తూర్పు ముఖంగా కుక్కుటేశ్వర స్వామివారి ఆలయం ఉంటుంది. గుడికి ఎదురుగా ఏకశిలా నంది విగ్రహం మనకి దర్శనమిస్తుంది. కుక్కుటేశ్వర స్వామివారి వామభాగాన హూంకారిణి అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో శివుడు కుక్కుటేశ్వర స్వామిగా, అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా కొలువై ఉన్నారు.
క్షేత్రంలో వెలసిన మరో క్షేత్రమే శ్రీ పురుహూతికాదేవి. అష్టాదశ శక్తిపీఠాలలో 10వ శక్తిపీఠంగా ఈ పురుహూతిక అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఈ అమ్మవారిని మొదటగా ఇంద్రుడు వచ్చి సేవించారని పురాణ కథనం. అందుకే ఈ అమ్మవారికి పురుహూతికాదేవి అన్న నామం వచ్చింది. శ్రీ కుక్కుటేశ్వర ఆలయ ప్రాంగణంలో మరో దివ్యక్షేత్రం దర్శనమిస్తుంది. అదే స్వయంభూ దత్తాత్రేయ క్షేత్రం. ఇక్కడే వందల ఏళ్ల నాటి ఔదంబర వృక్షం కూడా ఉంది. ఈ దత్తాత్రేయ స్వామి వారిని ఇద్దరు దంపతులు పుత్రుడి కోసం నిత్యం దత్తాత్రేయుని పూజించగా స్వామివారు వారి భక్తికి మెచ్చి అనుగ్రహించి వారి పుత్రునిగా శ్రీపాద శ్రీ వల్లభ స్వామిగా ఈ ఔదంబర వృక్షం కింద జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ ఔదంబర వృక్షం కింద ఉన్న గురుపాదుకలను ఎవరు సేవించినా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయని భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో రామాలయం, దత్తపంచకం, చింతామణి గణపతి, శ్రీ దత్త బృందావనం మనం ఈ కుక్కుటేశ్వర క్షేత్రంలో చూడవచ్చు. శ్రీ దత్త బృందావనంలో దత్తాత్రేయ స్వామి అవతారాలను మనం ఈ ఆలయంలో చూడవచ్చు. శ్రీ విద్యా సరస్వతీదేవి ఆలయం నెలకొని ఉంది. ఈ ఆలయంలో విశేషంగా అక్షరాభ్యాసాలు జరుగుతాయి. అలాగే ఈ ఆలయంలో కాశీ అన్నపూర్ణాదేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. అలాగే ఈ ఆలయంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కనకదుర్గ ఉపాలయాలు ఉన్నాయి. ఆలయంలో ప్రతినిత్యం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కుక్కుటేశ్వర క్షేత్రంలోనే పాదగయ పితృదేవతలకు ముక్తినిచ్చే పుణ్యక్షేత్రంగా వెలసిల్లుతోంది. చూశారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ మనం మరో ఆలయ దర్శనంతో మరో వీడియోతో కలుద్దాం. నమస్కారం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.